ఆది కాన్నము పన్నెండవ అధ్యాయము యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళము నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయదును నీవు ఆశీర్వాదంగా ను నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును నిన్ను వారిని చేపించదును భూమి యొక్క సమస్త వంశములు నీ ఎంతో ఆశీర్వదించబడినని అబ్రాముతో అనగా యహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళాను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన శారైని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాహ్మ శకమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునద్దకు చేరేను అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి యహోవా అబ్రాహ్మణకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతని బయలుదేరి తూర్పున తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహవాకు బలిపీఠమును కట్టి యహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రాము ఇంకా ప్రయాణం చేయచ్చు దక్షిణ దిక్కుకు వెళ్ళెను అప్పుడు ఆ దేశంలో కరవు వచ్చెను ఆ దేశంలో కరవు భారముగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన సారైతో ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు నీ వలన నాకు మేలు కలిగినట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నువ్వు నా సహోదరువని దయచేసి చెప్పుమనెను అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రాహ్మునకు మేలు చేసెను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగ గాడిదలు దాసులు పనికెత్తెలు ఆడుగాడిదలు వంటెలు ఇయ్యబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన శారైన బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరి అని ఎలా చెప్పితివి నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను మరియు ఫరో అతని విషయమై తన జన్లకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి ఆమెన్ దేవుడి వాక్యం దీవించి గాక ఆమెన్